Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలను కుదించడానికి నిరసనగా సిఐటియు దేశవ్యాప్త పిలుపులో భాగంగా ఈరోజు ధర్మవరంలోని స్థానిక కళాజ్యోతి సర్కిల్ నందు సిఐటియు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జంగాలపల్లి పెద్దన్న, ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు, సిఐటియు మండల కన్వీనర్ జేవి రమణ, చేనేత కార్మిక సంఘం నాయకులు ఎస్హెచ్ బాషా, సిఐటియు మండల co convener T Ayub Khan, A Maruthi, AP రైతు సంఘం జిల్లా నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం 44వ కార్మిక చట్టాలను కేవలం 4 కార్మిక కోడులుగా కుదిస్తున్నారని, అనేక పోరాటాలు చేసి సాధించుకున్న కార్మిక చట్టాలను అధికారంలోకి వచ్చిన కేంద్ర ప్రభుత్వాలు వాటిని కుదిస్తూ కార్మికులకు తీరని ద్రోహం చేస్తున్నారని, కార్మిక చట్టాలు కుదించడం వలన కార్మికుల కనీస వేతనం అమలు కావడం లేదని, కార్మికులకు కమిటీలు పెట్టుకునే అవకాశం లేకుండా పోతున్నదని, కార్మికులు సమస్యల పరిష్కారానికి పోరాటాలు నిర్వహించడానికి ఆకాంక్షలు విధిస్తున్నారని, పనిగంటలు పెంచుతున్నారని, ప్రభుత్వ సంస్థల్లో కార్మిక సంఖ్యను తగ్గిస్తున్నారని, కార్మికులకు అవసరమైన సమ్మెకు వెళ్లే సమయాన్ని పెంచుతున్నారని, కార్మికుల సంఘం రిజిస్ట్రేషన్ సమయాన్ని పెంచుతున్నారని, ఈఎఫ్ఐపిఎఫ్ సౌకర్యం ఏర్పాట్లలో అలసత్వం చేస్తున్నారని, లేబర్కు అండగా నిలుస్తున్న లేబర్ ఆఫీసులు లేకుండా చేస్తున్నారని, లేబర్ చట్టాలను వీలైనంత తగ్గించే ప్రయత్నంలో ఉన్నారని, ప్రభుత్వ రంగ సంస్థలను నిరంతరం ప్రైవేట్ పరం చేసే పరంపర కొనసాగుతున్నదని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు గతంలో బీజేపీ ప్రభుత్వం ప్రత్యేక హోదా కల్పించి ఆంధ్రప్రదేశ్ను అన్ని రకాలుగా ఆదుకుంటామని హామీ ఇచ్చి ఆ హామీని తుంగలో తొక్కడం జరిగిందని, ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా కల్పించాలని, వెనుకబడిన రాయలసీమ ప్రాంత అభివృద్ధి కోసం ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించాలని, కడపలో ఉక్కు పరిశ్రమను ఏర్పాటు చేయాలని, రాయలసీమకు నీటి సౌకర్యం కల్పించి కాలువలు ఏర్పాటు చేసి ప్రతి ఎకరంకు నీరు వెళ్లే విధంగా పిల్ల కాలువలు ఏర్పాటు చేయాలని, ఆ విధంగా రాయలసీమను అభివృద్ధి పరిచే విధంగా చట్టాలు తీసుకురావాలని, నీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలని, నిరుద్యోగ సమస్య కోసం పరిశ్రమలు ఏర్పాటు చేయాలని వారు ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఎల్ ఆదినారాయణ, చేనేత కార్మిక సంఘం నాయకులు హరి, వెంకటస్వామి, ప్రజా సంఘాల నాయకులు బొగ్గు నాగరాజు, జయ, దస్తగిరి, చౌడమ్మ, జయమ్మ, ఫాతిమా, లక్ష్మీదేవి, వరలక్ష్మి, గంగారత్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కార్మిక హక్కులను రాస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరికి నిరసనగా దేశవ్యాప్తంగా సిఐటియు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈరోజు దేశవ్యాప్తంగా రాజ్యాంగ పరంగా 44 కార్మిక చట్టాలుంటే వాటిని కేవలం 4 కార్మిక కోడులుగా కుదిస్తూ కార్మిక హక్కులను కాలరాస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలను ఎండగట్టడానికి ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈరోజు లేబర్ చట్టాలు ఏప్రిల్ 1 నుంచి 4 కార్మిక కోడులు అమలయ్యే పరిస్థితిలో ఉన్నది కాబట్టి దీన్ని వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విరమించుకొని కార్మికులకు న్యాయం జరిగేటట్లుగా చర్యలు చేపట్టాలా. ఆ విధంగా కాకుండా కార్మిక హక్కులను కాల రాసే విధంగా ప్రభుత్వ విధానాలుంటే సిఐటియు రైతు సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదే విధంగానే ఈరోజు కార్మికులకు కనీస వేతనం అమలయ్యే పరిస్థితి లేదు, లేబర్ చట్టాలు అమలయ్యే పరిస్థితి లేదు, లేబర్ ఆఫీసులు అమలయ్యే పరిస్థితి లేదు. అందుకని కనీసం లేబర్ ఆఫీసులు కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా లేకుండా పోతున్నాయి. ఎందుకంటే ఈరోజు లేబర్ ఆఫీసులు ఉంటే లేబర్ అంటే కార్మిక చట్టాలు కాపాడడానికి కానీ కార్మికులకు వస్తున్న సమస్యలు పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు లేబర్ ఆఫీసులు లేకుండా పోతున్నాయి. అందుకని ఇప్పటికైనా లేబర్ చట్టాలను అమలు చేయాలా. రాజ్యాంగ పరంగా అనేక పోరాటాలు నిర్వహించి ప్రపంచవ్యాప్తంగా కార్మికులు వారి హక్కులను ఈరోజు తెచ్చుకుంటే ఆ హక్కులను కాలరాసే పనులు ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. ఈరోజు ఎప్పుడైనా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కార్మికులు రావాల్సిన హక్కులు తీసుకురావాలా, కనీసం రాజ్యాంగ పరంగా ఉన్న హక్కులను కాపాడాలా. రాజ్యాంగ పరంగా ఉన్న హక్కులను ఈరోజు కాలరాస్తున్నందుకే ఈరోజు కనీస వేతనం అమలు కావడం లేదు. ఈరోజు కనీసం కార్మికులు ప్రజలు ఈరోజు కేవలం 4,000 రూపాయలతో ప్రభుత్వ సంస్థలో పనిచేస్తున్నారంటే ఎంత దారుణంగా ఉన్నదో ఒక్కసారి ఆలోచించాలా. ఈరోజు 4,000కు 6,000కు రాష్ట్ర ప్రభుత్వాలు వెట్టి చాకిరీ చేయించుకుంటున్న కార్మికులతో, అటువంటి కార్మికులకు కనీస వేతనం అమలు చేయాలా. ఈరోజు కనీస వేతనం అమలు చేయలేదంటే దానికి కారణం కేంద్ర చట్టాలు కాలరాస్తున్నాను. ఈరోజు ఇప్పటికైనా ఈ యొక్క లేబర్ చట్టాలు అమలు చేయాలా. రాజ్యాంగపరమైన హక్కులను కాల రాయకుండా రాజ్యాంగపరమైన హక్కులను యథావిధిగా ఉండాలని చెప్పి ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అందుకనే ఈరోజు 44 చట్టాలను యథావిధిగా కొనసాగాల, కార్మికులకు ఉన్న హక్కులు అదే విధంగా ఉండాలా, కనీస వేతనం అమలు చేయాలా, ఇన్సూరెన్స్ ఉండాలా, ఎక్స్గ్రెస్ ఇవ్వాలా. ఈరోజు ధర్మవరం ప్రాంతంలో ఈరోజు లేబర్ చాలా ఈరోజు దాదాపుగా 40,000 మంది కార్మికులు ఉంటే ఇక్కడ కనీసం లేబర్ ఆఫీసు లేకుండా చేసినారు. ఇక్కడున్న లేబర్ ఆఫీసును కొత్త చెరుకు మార్చి దాన్ని జిల్లా ఆఫీసుగా మార్చుకుంటున్నారు. కానీ ధర్మవరం ప్రాంతంలో అసిస్టెంట్ లేబర్ ఆఫీసు అత్యవసరం ఉండాల్సిన బాధ్యత ఉన్నది. కానీ ఇక్కడున్న లేబర్ ఆఫీసు లేకుండా చేస్తున్నారు. ఇప్పటికైనా లేబర్ ఆఫీసు ధర్మవరంలో ఏర్పాటు అయ్యే విధంగా చర్యలు చేపట్టాలా, కనీస వేతనం అమలు చేయాలా. పిఎఫ్ ఈఎస్ఐ హాస్పిటల్ లేదు ఈరోజు. ఎందుకంటే ఈఎస్ఐ కార్మికులు ప్రతి నెల డబ్బులు కట్టేస్తున్నా కానీ ధర్మవరం ప్రాంతంలో ఈఎస్ఐ ఆసుపత్రి లేదు. సిఐటియుగా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం, ఇక్కడ ఈఎస్ఐ ఆసుపత్రిని ఏర్పాటు చేసి కార్మికుల ఆరోగ్య పరిస్థితిని కాపాడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్నది. కానీ ఆ పని చేయకుండా కార్మిక హక్కులను ఏ విధంగా కాలరాయాలా, ఈరోజు ప్రభుత్వ సంస్థను ఏ విధంగా ప్రైవేట్ పరం చేయాలని చూస్తున్నారు తప్ప ప్రభుత్వ సంస్థలు కాపాడే పరిస్థితుల్లో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లేవు. ముఖ్యంగా ఈరోజు రాయలసీమకు ప్రత్యేక బడ్జెట్ని కేటాయించాలా, రాయలసీమకు సమగ్రంగా నీటి అభివృద్ధిని చేసే విధంగా చర్యలు చేపట్టాలా, కాలువలు ఏర్పాటు చేయాలా, పిల్ల కాలువలు ఏర్పాటు చేయాలా, రైతులకు సమృద్ధిగా నీరుని అందించి రైతాంగం అభివృద్ధి అయ్యే విధంగా చర్యలు చేపట్టాలి. కానీ కేవలం నోటి మాటలు తప్ప ఎక్కడ కూడా ఈరోజు సాధ్యము కానీ మాటలు వాగ్దానాలు ఇస్తున్నారు. కానీ వారి కనీసం ఈరోజు రైతులకు గిట్టుబాటు ధరలు లేదు, రైతులకు కావాల్సిన పంటలకు పెట్టుబడి లేదు. ఈరోజేమో రైతులకు మేము ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు సాగు సాయం చేస్తామని చెప్పినాడు. కానీ ఇంతవరకు కూడా దాన్ని రైతుల ఖాతాలోకి జమ కాలేదు. అందుకని ఇప్పటికైనా అధికారులకు రాక మునుపు ఎన్డీఏ ప్రభుత్వం కూటమి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.